అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డుల మీద అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పింది ఏంటనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చాలా కాలం నుంచి చెప్తున్నారు. అయితే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ రోజు రోజుకి అయితే చాలా వివాదాస్పదంగా అయితే మారుతుంది. ఎందుకంటే ఎట్టుకున్న వాళ్ళు మరలా మరలా ఎట్టుకోవడం, అలాగే కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వారు ఎట్టుకుంటే. ఇప్పుడు తెలంగాణలో టోటల్ ఎన్ని కార్డులు వచ్చినాయంటే 3 కోట్ల మంది రేషన్ కార్డు కలిగి ఉన్నారని రావడం జరిగింది. అయితే బిలో పావర్టీ ఇంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు 1.5 కోటి, 1.30 కోటి ఉండేవి. కాంగ్రెస్ వచ్చిన తర్వాత 2 అయింది. ఇప్పుడు మరలా ఇంకో కొత్త అప్లికేషన్స్ పెట్టడంతో అది 3 కోట్ల వరకు అయితే చేరడం అయితే జరిగింది. సో ఎంతమందికి కూడా ప్రింటింగ్ చేసి గ్రామాల ద్వారా సప్లై చేయాలంటే కొంచెం లేట్ అయితే అవుతుంది. అలాగే చాలామంది ఈ యొక్క రేషన్ దుకాణాల వద్ద ఎక్కువసేపు నిలబడలేకపోతున్నాం, 3 నెలల రేషన్ ఇస్తా అన్నారు. అయితే ప్రభుత్వం చెప్పింది మనకి 15వ తేదీ వరకు కాదు, ఈ నెల చివరి వరకు కూడా రేషన్ ఇస్తారు. మీకు రోజుకి 2 సార్లు ఇవ్వడం జరుగుతుంది. మీరు లైన్లో నుంచోవాల్సిన పని లేదు, మీకు ఖాళీ చూసుకుని వెళ్ళి చక్కగా తీసుకోవచ్చు. ఎవరు కూడా ఎటువంటి సమస్యలు పడిపోయే స్థితి అయితే వరకు లేదు. 3 నెలల రేషన్ కూడా మీరు తీసుకోండి. సో ఈ యొక్క 3 నెలల రేషన్ ఇప్పుడు స్టాక్ అయితే మరలా రీలోడ్ చేసాము. ఖచ్చితంగా అందరికీ 3 నెలల రేషన్ ఇస్తామని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఎవరైనా కొత్త రేషన్ కార్డులు ప్రింట్ రాకపోతే మీ మొబైల్ నెంబర్కి మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. అవి చూసుకుని మీరు చక్కగా మీరైతే రేషన్ షాప్కి వెళ్ళి ఆ నెంబర్ని బట్టి మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమందికి ఈ యొక్క 3 నెలల రేషన్ అనేది మీరైతే తీసుకోవచ్చు అనమాట. అయితే కొత్త రేషన్ కార్డులు ప్రింటింగ్ అది ఎప్పుడు ఇస్తారు అనేది క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. ఎందుకంటే ఇది పెద్ద మేఘో మాత్రం లాగా కార్డులు అనేది చాలా ఇబ్బంది. అంటే 1 లక్ష 2 లక్షలు అనుకుంటే ప్రింట్ చేయొచ్చు. 3 కోట్ల కార్డులు ప్రింట్ చేయాలంటే దానికి చాలా పని పడుతుంది. అలాగే ఎటువంటి తప్పులు ఉండకూడదు. మరలా సరి చేసుకోవడానికి ఆప్షన్ ఇస్తే చాలా ఇబ్బంది అయిపోద్ది మరలా. సో ప్రభుత్వం దీన్ని ఎటువంటి పొరపాటు లేకుండా చేస్తుంది కనుక ఇది రావడానికి కొంచెం లేట్ అవ్వచ్చు. సో రేషన్ కార్డు నెంబర్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీరు వెళ్ళి రేషన్ షాప్లో 3 నెలల రేషన్ అయితే తీసుకోవచ్చు. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.